నమస్తే, good morning. This D S R with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. చివరిలో ఒక సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా, అలాగే ఒక లైక్. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ జోష్ వెనుక భారీ వ్యూహం. కాంగ్రెస్ ఏడాది పాలన తర్వాత యూత్ ఉద్యోగుల నాడి తెలుసుకునే ఛాన్స్. ఇలాంటి కీలక టైంలో కాడి వదిలేసిన బీఆర్ఎస్. ఒక్క గ్రాడ్యుయేట్ స్థానంలోనే పోటీ చేస్తున్న కాంగ్రెస్. ఇదే అదనుగా ప్రచారంలో దూసుకెళ్తున్న కమలం నేతలు. మూడు చోట్ల అభ్యర్థులను నిలిపి జోరుగా క్యాంపెయినింగ్. కనీసం రెండు చోట్ల గెలిచే కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా నిలబడే ప్రయత్నం. ఈ నెల ఇరవైన ఏడు ఉమ్మడి జిల్లాల పరిధిలో జరగనున్న రెండు టీచర్స్, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికను బీజేపీ సీరియస్గా తీసుకుంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికలే టార్గెట్గా కాంగ్రెస్కు తామే ప్రత్యామ్నాయంగా నిరూపించుకోవాలని ఆ పార్టీ ఉవ్విళ్లూరుతుంది. నిజానికి కాంగ్రెస్ ఏడాది పాలన తర్వాత ప్రజల ముఖం, ముఖ్యంగా యూత్ ఉద్యోగుల నాడి తెలుసుకునేందుకు ఈ ఎన్నికలు చక్కని అవకాశంగా రాజకీయ నాయకులు భావిస్తున్నారు. ఇంతటి కీలకమైన ఎన్నికల్లో ఓటమి భయంతో బీఆర్ఎస్ పోటీ నుంచి ముందే తప్పుకుంది. కాంగ్రెస్ పార్టీ ఒక్క గ్రాడ్యుయేట్ స్థానానికే పరిమితమైంది. దీంతో ఇదే అదనుగా కమలం నేతలు ప్రచారంలో జోష్ పెంచారు. మూడు చోట్ల అభ్యర్థులను నిలిపి ప్రతి ఇరవై మంది ఓటర్లకు ఒక ఇన్ఛార్జిగా పెట్టి జోరుగా క్యాంపెయినింగ్ చేస్తున్నారు. ఇద్దరు కేంద్ర మంత్రులు, ఎంపీలు సహా ఆ పార్టీ ఎమ్మెల్యేలంతా ప్రచారంలో నిమగ్నమయ్యారు. బీఆర్ఎస్ లైసెన్స్, బీజేపీ సై. తెలంగాణ ఉద్యమ కాలం నుంచి ఏడాది క్రితం అధికారం కోల్పోయే వరకు గడిచిన ఇరవై ఏళ్లలో ఎప్పుడు ఏ ఎన్నిక వచ్చినా, అది జనరల్ ఎలక్షన్ అయినా బై ఎలక్షన్ అయినా పోటీకి సై అంటూ సమరంలో దూకిన బీఆర్ఎస్ ఇప్పుడు సైలెంట్ అయిపోయింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలై ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో సున్నాకు పరిమితమైన బీఆర్ఎస్ ఎన్నికలంటేనే వణుకుతుంది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటమి పాలైతే ఆ ఎఫెక్టు లోకల్ బాడీ ఎన్నికలపై ఎక్కడ పడుతుందననే భయంతో పోటీ నుంచి తప్పుకుంది. సెక్రటరేట్ IT పరికరాల కొనుగోలులో మూడు వందల ఇరవై ఐదు కోట్లు గోల్మాల్. శాంక్షన్ లేకుండా ఖర్చు. విజిలెన్స్ ఎంక్వైరీలో వెల్లడి. ఆరు నెలల్లో అంచనాలు రెండింతలు. విచారణ లేకుండానే అంగీకరించిన గత ప్రభుత్వం. టెండర్లను పిలవకుండా నామినేషన్పై అప్పగింత. ప్రభుత్వానికి అందిన విజిలెన్స్ రిపోర్ట్స్. నీళ్లు సీమకు, నిధులు కేసీఆర్కు. పదేళ్లు బీఆర్ఎస్ పాలనలో జరిగింది ఇదే. సీఎం రేవంత్ రెడ్డి. హామీల అమలుపై చర్చకు సిద్ధమా? పన్నెండేళ్ల ప్రధాని మోదీ పాలనపై, పదేళ్ల కేసీఆర్ పాలనపై, పన్నెండు నెలల మా పాలనపై చర్చకు సిద్ధం. ఒకవేళ చర్చలు మేము ఓడిపోతే ముక్కు నేలకు రాస్తా. ఢిల్లీలో మోదీ ఉన్నప్పుడు ఆయన మనుషులు బండి సంజయ్, కిషన్ రెడ్డి ఇక్కడ ఉన్నారు. వారిద్దరికి నేను సవాల్ చేస్తున్నా. రెండు వేల పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగులో మోదీ ఇచ్చిన హామీలు, ఇరవై మూడులో మేమిచ్చిన హామీల మీద చర్చకు సిద్ధమా? సిద్ధంగా ఉన్నాం. కాంగ్రెస్ నుంచి నేను, దామోదర్ వస్తాం. బీజేపీ నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్ రావాలి. బీఆర్ఎస్ నుంచి తండ్రి కొడుకులు వస్తారా, మామ అల్లుడు వస్తారా, బావ బామ్మర్ది వస్తారా? ఎవరైనా రండి, ఎక్కడైనా ఎప్పుడైనా చర్చ పెడదాం.
పాలమూరు ప్రాజెక్టులు కేసీఆర్ పూర్తి చేస్తుంటే ఇప్పుడు చంద్రబాబుతో నీళ్ల పంచాయతీ ఉండేది కాదు కదా. ఆనాడు వైఎస్ఆర్ ఊడిగం చేసి రాయలసీమకు కృష్ణా జలాల తరలింపుకు సహకరించిండు. ఏపీ పోతిరెడ్డిపాడుకు పొక్కకొట్టి నలభై వేల క్యూసెక్లు తరలించుకుపోయేలా చేసిండు. ప్రగతి భవన్లో జగన్కు పంచభక్ష పరమాన్నాలు పెట్టి రాయలసీమ లిఫ్టుకు పథకం పన్నెండు, కాంట్రాక్టర్ల కమిషన్ కోసం కక్కుర్తిపడి మన ప్రాజెక్టులను పట్టించుకోలేదని ఫైర్. మోదీ కేసీఆర్ తన పాలనపై చర్చకు సిద్ధమా అని సవాల్. నారాయణపేట జిల్లా అప్పక్పల్లిలో ఇందిరమ్మ ఇండ్లకు సీఎం శంకుస్థాపన. కులాల జాబితా సవరణ పార్లమెంటు పని. కులాల జాబితాను సవరించడం, కొత్త చట్టాలను రూపొందించడం పార్లమెంటు పని అని కోర్టు పేర్కొంది. ఈ వ్యవహారంలో కనీసం కామాను కూడా మార్చలేమని స్పష్టం చేసింది. ఆరే కటికలు తమను ఎస్సీలో చేర్చాలంటూ వేసిన పిటిషన్పై ఈ కామెంట్ చేసింది. హత్రాస్ తొక్కిసలాట ఘటనలో బోలేబాబాకు క్లీన్ చిట్. నిరుడు దేశాన్ని కుదిపేసిన హత్రాస్ తొక్కిసలాట ఘటనలో జ్యుడిషియల్ కమిషన్ బోలేబాబాకు క్లీన్ చిట్ ఇచ్చింది. పోలీసుల నిర్లక్ష్యమే కారణమని తేల్చింది. ఈ ఘటనలో నూట ఇరవై ఒక్క మంది చనిపోయారు. అంజనీ బిస్త్ మహంతి ఏపీకి వెళ్లాల్సిందే. D G Anjan Kumar, T G police academy డైరెక్టర్గా అభిలాష్ బిస్త్, కరీంనగర్ సిపి అభిషేక్ మహంతి ఇరవై నాలుగు గంటల్లో ఏపీలో రిపోర్టు చేయాలి. కేంద్ర హోంశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. వెంటనే వారిని రిలీవ్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. జీహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ నుంచి బీఆర్ఎస్ అవుట్. తొమ్మిదేళ్ల తర్వాత సున్నాకు పడిపోయిన పార్టీ ప్రాతినిధ్యం, సంఖ్యాబలం లేకపోవడంతో వేసిన రెండు నామినేషన్లు విత్డ్రా. ఎంఐఎం నుంచి ఎనిమిది మంది, కాంగ్రెస్ నుంచి ఏడుగురు ఏకగ్రీవం. బల్దియా నిర్ణయాల్లో స్టాండింగ్ కమిటీదే కీలక పాత్ర. రాజలింగమూర్తి పిటిషన్కు విచారణ అర్హత లేదు. ఫిర్యాదుదారు చనిపోతే మేం ఎవరిని విచారించాలి? హైకోర్టు. గడువిస్తే వాదనలు వినిపిస్తాం పీపీ. తదుపరి విచారణ ఈ నెల ఇరవై నాలుగో తేదీకి వాయిదా. మేడిగడ్డ విషయంలో కేసీఆర్పై గతంలో రాజలింగమూర్తి పిటిషన్. నా దెబ్బకు బ్రిక్స్ ఆగం. నూట యాభై శాతం టారిఫ్ విధిస్తామని చెప్పగానే ఆ దేశాలు భయపడ్డాయి. ట్రంప్ డాలర్లను దెబ్బతీయాలనుకున్నాయి. కొత్త కరెన్సీని తెచ్చేందుకు ప్లాన్ చేసినాయి. ఇప్పుడు ఆ దేశాలు మాట వినిపించడం లేదని సెటైర్. బైడెన్ ఉంటే మూడో ప్రపంచ యుద్ధం వచ్చేదని కామెంట్. కానీ తన నాయకత్వం దాన్ని అడ్డుకుందని వెల్లడి. అమెరికా నిధుల వ్యవహారం, బీజేపీ కాంగ్రెస్ మాటల యుద్ధం. విదేశీ శక్తులతో కాంగ్రెస్ చేతులు కలిపిందని బీజేపీ ఫైర్. విచారణ చేపట్టి నిజాలు తేల్చాలని కాంగ్రెస్ డిమాండ్.
నూట పదహారు టీఎంసీలు కావాలి. జూన్ వరకు పంటలకు నీళ్లు ఇవ్వాలి. కృష్ణా బోర్డుకు తెలంగాణ విజ్ఞప్తి. ప్రస్తుతం అందుబాటులో ఉన్న డెబ్బై రెండు టీఎంసీలు వెంటనే విడుదల చేయాలి. ఏపీ వాటా అరవై ఆరు శాతమే అయినా డెబ్బై ఐదు శాతం తోడేస్తుంది. ఇకపై శ్రీశైలం, సాగర్ జలాలను వాడకుండా ఏపీని కట్టడి చేయాలని డిమాండ్. కేఆర్ఎంబీ మీటింగ్కు ఏపీ అధికారులు డుమ్మా, ఇరవై నాలుగు వాయిదా. జీబీ లింకుతో ఏపీ మరో జలదోపిడీ. కృష్ణా నీళ్లతో పాటు గోదావరి జలాలు తోడేస్తుంది. కృష్ణా ట్రిబ్యునల్లో తెలంగాణలో వాదాలు. సాగర్ కుడికాల్వ ద్వారా బనకచర్లకు రెండు వందల టీఎంసీల ఎత్తిపోతలు. కృష్ణాలో మూడు వందల అరవై, పెన్నాలో రెండు వందల ఇరవై ఎనిమిది టీఎంసీలు స్టోరేజ్ సృష్టించుకుందని వెల్లడి. ఫాల్కన్ కేసులో ఈడీ ఎంట్రీ. ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మంది నుంచి పదిహేడు వందల కోట్ల వసూలు చేసిన సంస్థ. ఇండియన్ కరెన్సీని క్రిప్టోలోకి మార్పు, దుబాయ్, మలేషియాకు తరలింపు, పద్నాలుగు షెల్ కంపెనీలకు ఎనిమిది వందల యాభై కోట్లు మళ్లింపు. మనీ లాండరింగ్పై ఈసీఐఆర్ నమోదు చేసిన ఈడీ చైర్మన్, ఎండీ, సీఈఓలపై లుకౌట్ సర్క్యులేట్ జారీ. ఫాల్కన్ ఇన్వాయిస్ డిస్కౌంట్ స్కామ్స్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఈడీ దర్యాప్తు ప్రారంభించింది. విదేశాల్లో ఉన్న ఫాల్కన్ షెల్ కంపెనీలకు క్రిప్టో కరెన్సీ హవాలా రూపంలో మళ్లించిన ఫండ్స్ వివరాలు సేకరిస్తుంది. ఈ మేరకు Cyberabad economy offence wing E O W F I R ఆధారంగా శుక్రవారం enforcement case information report E C I R నమోదు చేసింది. Prevention of money laundering act కింద దర్యాప్తు చేస్తున్నది. ఆరోగ్యశ్రీ ఉన్న పైసలు కట్టాల్సిందే. రోగులను దోచుకున్న ప్రైవేట్, కార్పొరేట్ హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీ రేట్లు పెంచాలని పెంచినా ఆగని దోపిడీ. స్కీమ్లో వచ్చే రాడ్స్ స్టంట్ సెకండ్ క్వాలిటీ అని బుకాయింపు. హై క్వాలిటీ వాడాలంటూ కౌన్సిలింగ్. యాభై వేల దాకా వసూలు. డాక్టర్ ఛార్జీలు, ఇతర సర్వీసుల పేరుతో ఇరవై వేల వరకు ఛార్జ్. చిన్న పెద్ద తేడా లేకుండా అన్ని ఆసుపత్రులది అదే తీరు. ఫిర్యాదు చేద్దామని అనుకుంటే కనిపించని కంప్లైంట్ బాక్సులు. యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన డి శ్రవణ్ రోడ్డు యాక్సిడెంట్లో తుంటి ఎముక విరిగింది. బోడుప్పల్ దగ్గరలో ఉన్న ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చేరాడు. సర్జరీ చేసి రాడ్డు వేయాల్సి ఉంటుందని డాక్టర్లు తెలిపారు. శ్రవణ్కు ఆరోగ్యశ్రీ కార్డు ఉంది. దీంతో అందులోనే ట్రీట్మెంట్ చేయాలని కోరాడు. ఆరోగ్యశ్రీ కింద అడ్మిట్ చేసుకుని సర్జరీకి అప్రూవల్ తీసుకున్న ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం ప్రభుత్వం నుంచి వచ్చే రాడ్డు సెకండ్ క్వాలిటీ ఉందని చెప్పారు. తాము క్వాలిటీ రాడ్డు వేస్తామని, ఇందుకు అన్ని కలిపి అదనంగా నలభై వేలు ఖర్చు అవుతుందని క్యాష్ అడిగారు. చేసేదేం లేక మధ్యలో వెళ్ళలేక శ్రవణ్ కుటుంబ సభ్యులు అడిగినంత ఇచ్చుకున్నారు.
ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. భాషల మధ్య వైరం సృష్టించొద్దు, అవన్నీ పరస్పర సహకారంతో సుసంపన్నమైనవే. త్రిభాషా సూత్రంపై తమిళనాడు ప్రభుత్వం అభ్యంతరాల నేపథ్యంలో ప్రధాని మోదీ వ్యాఖ్య. రాజకీయాలకు అతీతంగా వ్యవహరించాలంటూ సీఎం స్టాలిన్కు కేంద్ర విద్యాశాఖ మంత్రి లేఖ. తేనెతుట్టపై రాళ్లు వేయొద్దంటూ తమిళనాడు ముఖ్యమంత్రి హెచ్చరిక. సన్నాల బోనస్ జమలో జాప్యం, మూడు నెలలుగా కొందరికి అందని సొమ్ము. మీరు ఏపీలో రిపోర్ట్ చేయండి, ముగ్గురు ఐపీఎస్లకు కేంద్ర హోంశాఖ ఆదేశాలు. ఈ బడిసారే ఆ బడికి. ఇది నారాయణపేట జిల్లా మక్తల్ మండలం ముస్లాయిపల్లి ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాల. ఇక్కడ నలుగురు ఉపాధ్యాయులకు ఇద్దరే ఉన్నారు. పాఠశాలకు చుట్టుపక్కల ఏడు ఏకోపాధ్యాయ ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయి. ఆయా పాఠశాలల్లో ఎక్కడ ఉపాధ్యాయుడు సెలవు తీసుకున్నా ముస్లాయిపల్లి పాఠశాలలో ఉన్న ఒకరిని డిప్యూటేషన్పై పంపిస్తున్నారు. అలా వెళ్ళిన రోజు ఇక్కడ ఉపాధ్యాయుడే అన్ని తరగతులు పర్యవేక్షిస్తున్నారని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంపత్తి కాదు అసంతృప్తి. ఖర్చు ఎక్కువ మిగిలింది తక్కువ. రైతులకు సవాళ్లు, కూలీలకు కష్టాలే. సెస్ అధ్యయన నివేదిక వెల్లడి.